80ల్లో వెండితెర వేదికగా సందడి చేసిన దక్షిణాది ఉత్తరాది నటులంతా ఒకే చోట కలిశారు. ఆనాటి రోజుల్ని గుర్తు చేసుకుంటూ సరదాగా ఆడిపాడారు, హ్యాపీగా గడిపారు. ఈ ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో నెట్టింట తెగ వైరల్గా మారాయండి. అక్టోబర్ 4న చెన్నైలో జరిగిన ఈ 80s stars reunion నిజంగా అభిమానులకు ఒక పండుగలా మారిందని చెప్పాలి. మొత్తం 31 మంది స్టార్స్ చిరంజీవి, వెంకటేశ్, రాధ, రమ్యకృష్ణ, జయసుధ, శోభన, సుమలత, జాకీ ష్రాఫ్, శరత్ కుమార్, నదియా, నరేష్, రాజ్ కుమార్, సేతుపతి, సుప్రియ ఇలా ఎందరో సినీ ప్రముఖులు ఒకేసారి ఒకే చోట కలవటం, మరెందరో ప్రముఖులు ఒకే వేదికపై కలిసి సరదాగా గడపటం ఎంతో ఆనందాన్ని ఇచ్చింది. ఇలాంటి రీయూనియన్స్ వీరు ప్రతి సంవత్సరం చేసుకుంటారు. కానీ గత ఏడాది చెన్నైలో వరదల కారణంగా వాయిదా పడ్డ ఈ వేడుక ఈసారి ఘనంగా జరిగింది. సో అక్కడ నవ్వులు, సరదా జోకులు, స్మృతులు అన్నీ కలగలిసి ఒక అందమైన మేళవింపుగా మారాయి. ఆ విశేషాలు ఏంటో కూడా చూసేద్దాం. చిరంజీవి గారు ఈ ఫోటోలు సోషల్ మీడియాలో షేర్ చేస్తూ ఇలా రాశారు. 80ల నాటి నా ప్రియాతి ప్రియమైన స్నేహితులతో ప్రతి రీయూనియన్ ఎప్పటికీ మర్చిపోలేను. దశాబ్దాలుగా కొనసాగుతున్న ఈ బంధం విడదీరాంది. ఎన్నో అందమైన జ్ఞాపకాలు, మరెన్నో నవ్వులు. ప్రతి రీయూనియన్ మొదటిసారి జరిగినట్లే అనిపిస్తుంటుంది. వాళ్ళలో ప్రతి ఒక్కరూ తమ జీవితంలోని మధుర క్షణాలను గుర్తు చేసుకున్నారు. ఎవరో మొదటి సినిమా గురించి మాట్లాడారు, మరెవరో షూటింగ్ సెట్లో జరిగిన సరదా సంఘటనలు చెప్పారు, ఇంకెవరో అప్పుడు సినిమా ప్రపంచం ఎలా ఉండేదో గుర్తు చేసుకుని నవ్వుకున్నారు. అంతా కలిసి పాత పాటలు పాడాము, డాన్స్ చేశాము. చిరంజీవి, వెంకటేష్ ఇలా పాత జోక్స్ చెప్పుకుంటూ గట్టిగా నవ్వుకున్నారు. శోభన, రాధ, రమ్యకృష్ణ లాంటి అందగత్తెలు ఈ రోజున చాలా ఆనందంగా ఉన్నారు. ఇలాంటి రీయూనియన్లు కేవలం ఒక వేడుక మాత్రమే కాదండి, ఇది ఒక బంధం, అనుబంధం, ఒక స్మృతి. నాటి తరం మనకిచ్చిన కళ, కష్టపడి సాధించిన గౌరవం, ఇవన్నీ మనం గుర్తు చేసుకోవాల్సిన విషయాలు. మరి అభిమానులు కూడా ఈ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. చిరు, వెంకీ సీనియర్ స్టార్లను ఇలా ఒకే ఫ్రేమ్లో చూడటం చాలా సంతోషంగా ఉందంటున్నారు. ఇక చివరిగా మనం చెప్పుకోవచ్చేది ఏంటంటే, సినిమా అనేది కేవలం తెర మీద వినోదమే కాదు, తెర వెనుక ఉన్న ప్రేమ, స్నేహం, బంధం ఇవన్నీ కలిసి ఈ ప్రపంచాన్ని ఇంత అందంగా మలిచాయి. 80ల స్టార్ల రీయూనియన్ దానికి నిజమైన ఉదాహరణ అంటూ తెలిపారు. మరి మీరు మీకు నచ్చిన స్టార్ ఎవరో కామెంట్స్లో రాయండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.